అందరికీ నమస్కారం అండి. polavaram బనకచర్ల అనుసంధాన ప్రాజెక్ట్ ఇక లేనట్టేనా? ఎందుకు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి ఈ ప్రాజెక్ట్ని ఒక గేమ్ చేంజర్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. దీని ద్వారా ఈ polavaram బనకచర్ల ప్రాజెక్టును తీసుకువచ్చి అనుసంధానించి రాయలసీమలోని కరువు పీడిత ప్రాంతాలకి నీటిని తరలించాలి. గోదావరి వరద జలాలను మాత్రమే తాము రోజుకి 2 టీఎంసీల లెక్కన 100 రోజులు ఎత్తిపోసి ఆ రాయలసీమలో కరువు పీడిత ప్రాంతాలకి నీటిని అందించాలనే ఉద్దేశమని చెప్పారు. అయితే దీనిపై telangana అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనివల్ల telanganaలోని కొన్ని ప్రాంతాలు ముప్పు గురవుతాయని వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేశారు. కానీ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కూడా ఏపీ గవర్నమెంట్ పెట్టిన ప్రీ విజిబిలిటీ రిపోర్ట్ని తిరస్కరించింది. అలాగే సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గర ముందు అనుమతులు తెచ్చుకోవాలని చెప్పింది. ఎందుకంటే ఇది ఇంటర్ స్టేట్ ఇష్యూ కాబట్టి telangana గవర్నమెంట్ సంప్రదించకుండానే ఏపీ గవర్నమెంట్ ఇలా చేసిందని చెప్పి Godavari river board management authority ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి బనకచర్ల కోసం ఫిజిబిలిటీ రిపోర్ట్ని తిరస్కరించింది. ఇది చంద్రబాబుకి పెద్ద షాకింగ్. ఎందుకంటే అధికారంలో ఉండి కూడా కేంద్ర ప్రభుత్వంతో అలానే పక్క రాష్ట్రాన్ని సంప్రదించకుండా ఇది ఎన్విరాన్మెంటల్గా కూడా చాలా ఇబ్బంది, polavaram దగ్గర ప్రభావాన్ని మార్చేస్తుంది ఇది అంటూ కొంతమంది విమర్శించారు. అలాగే telanganaలో టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఈ polavaram బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకి అడ్డుపడతామని, ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని అడ్డుకుంటామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు గారు చెప్తుంది ఏంటంటే polavaram బనకచర్లపై ఎక్కువ రాష్ట్రాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి, కావున దీంట్లో కొంచెం మార్పులు చేర్పులు చేద్దామని చెప్తున్నారు. ఇంతకుముందు ఎలా ఉందంటే చంద్రబాబు గారు చెప్పినట్టు polavaram నుంచి కృష్ణా బ్యారేజీకి నీళ్లు, అక్కడి నుంచి బొల్లాపల్లికి, అక్కడి నుంచి నల్లమల్ల సాగర్కి, అక్కడి నుంచి నల్లమల్ల సాగర్ నుంచి టన్నెళ్ళ ద్వారా బనకచర్లకు తీసుకెళ్లాలని ఇది మొదటి ప్లాన్. ఇప్పుడు అలా కాదు, నల్లమల్ల సాగర్ నుంచి ఈ టన్నెల్కి తీసుకెళ్లేది తొలగించి అసలు ఆ ప్రతిపాదన విరమించుకున్నారు. నల్లమల్ల సాగర్ నుంచి వెలిగొండలోకి నీటిని మళ్లించి అక్కడి నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా శ్రీశైలం కాలువల ద్వారా రాయలసీమను సస్యశ్యామలం చేయాలనేది ఇప్పుడు కొత్తగా ప్రతిపాదన తీసుకొచ్చారు.
అసలుకి నల్లమల సాగర్ నుంచి బనకచర్లకి టన్నెల్ అనేది దానిపైన చాలా వ్యతిరేకత ఈ ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడే వచ్చింది. చాలామంది సాగునీటి రంగ నిపుణులు కూడా ఇది చాలా ప్రాజెక్టు ఖర్చుతో కూడిన పని, ఈ ప్రాజెక్టుకి 80,000 కోట్లు ఏంటి, ఈ రాష్ట్రంలో ఆ డబ్బుతోటి మిగులు జలాల ద్వారా ప్రాజెక్టులు ఉన్నాయి, మిగులు జలాల మీద నిర్మిస్తున్న ప్రాజెక్టులు అయితే ఉన్నాయి, వాటి మీద ఖర్చు పెడితే అవన్నీ అయిపోతాయి కదా, కేవలం polavaram బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకే 80,000 కోట్లు ఏంటి అని చాలా విమర్శలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక టన్నెళ్ళకే నల్లమల సాగర్ నుంచి బనకచర్లకి తీసుకెళ్లాల్సిన వాటర్ టన్నెలకి 25 కిలోమీటర్లు ఉంది. అవన్నీ ఎప్పుడైపోవాలి, అది ఎప్పుడంతా పూర్తవ్వాలి? మన వెలుగొండకే 18 కిలోమీటర్ల టన్నెల్లే ఇన్ని సంవత్సరాలు నడుస్తూ వచ్చింది. ఇంకా 25 కిలోమీటర్ల టన్నెల్ అది ఎప్పుడు పూర్తవ్వాలి అనేది చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు కూడా చంద్రబాబు గారు దాంట్లో వెనక్కి తగ్గినట్టు కనిపిస్తుంది. నల్లమల్ల సాగర్ నుంచి బనకచర్లకి నీళ్లు తీసుకెళ్లకుండా నల్లమల్ల సాగర్ నుంచి వెలిగొండ ద్వారా రివర్స్ పంపింగ్ ద్వారా శ్రీశైలం సమీపంలోని కాలువలకి నీటిని ఎత్తిపోసే ప్రతిపాదన తీసుకొచ్చారు. దీనివల్ల 30,000 కోట్ల ఆదా అవుతుందని ప్రభుత్వం చెబుతుంది. కానీ అసలుకి మనకి చంద్రబాబు గారు చెప్తున్నట్టు ఎగువ రాష్ట్రాల అభ్యంతరం ఉంటే polavaram బనకచర్ల అక్కడే ఆగిపోవాలి స్టార్టింగ్లోనే. ఇక్కడ డైరెక్షన్ మనం ఇక్కడ మారుస్తున్నాం. మరి దీనికి ఎగువ రాష్ట్రాల అభ్యంతరం చెప్పడం ఏంటి? ఎగువ రాష్ట్రాల అభ్యంతరం చెప్తే అసలు ప్రాజెక్ట్ నిర్మాణమే ఆగిపోవాలి కదా. మీరేం చేశారు? కొత్తగా మీరు చేసింది ఏంటంటే నల్లమల్ల సాగర్ నుంచి బనకచర్లకి టన్నెళ్ళ ద్వారా నీళ్ళు తీసుకెళ్లే ప్రతిపాదన విరమించుకున్నారు. మరి ఇంక దీంట్లో ఎగువ రాష్ట్రాలు చేసింది ఏముంది అని చాలామంది విమర్శిస్తున్నారు చంద్రబాబు తీసుకున్న నిర్ణయంపై. ఇది చాలా ఖర్చుతో కూడిన పని. telangana లో కాళేశ్వరానికి 90,000 కోట్లు అయితే ఎన్ని పంప్ హౌస్లు, ఎన్ని రిజర్వాయర్లు వచ్చాయి? మరి ఇక్కడ 90,000 కోట్లకి 80,000 కోట్లకి అసలుకి ఎంత అవుతుంది? ఆ బొల్లాపల్లి రిజర్వాయర్ ఏదో 170 TMC సామర్థ్యంతో నిర్మించాలి, అక్కడ పునరావాసం. మళ్ళీ ఇక్కడ నల్లమల్ల సాగర్ నుంచి బనకచర్లకి టన్నెల్, ఇది ఎంత పెద్ద ఖర్చు. అందుకే చంద్రబాబు గారు ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేశారు, వెలిగొండలోకి మళ్ళించి అక్కడి నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా రాయలసీమలోకి ఈ వరద జలాల్ని మళ్ళించి అప్పుడు ఆ అనంతపురం, కర్నూలు, మిగతా జిల్లాల్లో సస్యశ్యామలం చేయాలని ఆయన ప్రతిపాదిస్తున్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో Godavari river board management authority అసలుకి ప్రీ విజిబిలిటీ రిపోర్ట్నే అది తిరస్కరించింది.
సిడబ్ల్యూసి కూడా ఏపీ ఫిజిబిలిటీ రిపోర్ట్ని పక్కన పెట్టింది, అనుమతించలేదు, ఇంటర్ స్టేట్ ఇష్యూ ఉంది దీంట్లో అంటూ ఈ ప్రాజెక్ట్ని పక్కన పెట్టారు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు మన రాష్ట్రంలోనే ఒక డైరెక్షన్ నుంచి ఇంకో డైరెక్షన్ మార్చారు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, ఎగువ రాష్ట్రాలు అభ్యంతరం చేస్తున్నాయి, కొన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్తున్నాడు. అసలు సమస్య అక్కడ polavaram దగ్గర ఉంది సమస్య, ఇక్కడ కాదు సమస్య, polavaram దగ్గర ఉంది. అక్కడ మనం అనుమతులు తెచ్చుకోవాలి, polavaram బనకచర్లకు అనుమతులు తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ నిర్మాణాలు సాగించాలి. నిన్న జలవనరుల శాఖ అధికారులతో చంద్రబాబు సమావేశమయ్యారు. కొన్ని మార్పులు చేర్పులు చేయాలని సూచించారు. కానీ కీలక విషయం ఏంటంటే టన్నెల్ ప్రతిపాదనని వాళ్ళు విరమించుకున్నారు.